వినూత్న రీతిలో కలవపూడి శివ ఎన్నికల ప్రచారం. టాపు లేని ఆటోపై ప్రసారం సాగిస్తూ అందరి దృష్టిని ఆకర్షించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి వేటుకూరి వెంకట శివరామరాజు కలవపూడి శివ బుధవారం పాలకోడేరు మండలం కోరుకొల్లు, మాగొల్లు, పాలకోడేరు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి తిరిగి ప్రచారం సాగిస్తూ నేను నమ్మిన పార్టీ నాకు మోసం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో నేను నిస్వార్థపరంగా చేసిన సేవలను గుర్తించి నియోజకవర్గ ప్రజలందరి కోరిక మేరకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, సింహం గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని కోరారు. ఆయన వెంట శివ అభిమానులు, కార్యకర్తలు, మహిళామణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
5,000. నేను ఎలక్షన్ అయ్యాక బాగు చేయిస్తాను. కంపల్సరీ తీసుకురండి. ఎలక్షన్ అయ్యాక నేను మందు ఇచ్చి బాగు చేయిస్తాను. జాగ్రత్త. మన భారతదేశం పుణ్యభూమి, కర్మభూమి. కోట్లాది మందికి ప్రకృతి పరంగా ఆహారాన్ని అందిస్తున్న భూమి. మన ప్రాంతంలో గీత కార్మికులు, కళ్ళు గీత కార్మికులు ఎంతో కష్టపడి నేచర్గా వచ్చిన తాటి చెట్టు, ఈత చెట్టుకి కళ్ళు తీసి ఆ కళ్ళుని విక్రయించడం ద్వారా జీవనాన్ని కొనసాగిస్తారు. ఇది కళ్ళు గీత కార్మికులకి ఎంతో కష్టతరమైన పని.
చెట్టు పొద్దుట ఎక్కి కళ్ళు తీయటం, గీత కార్మికులకి కళ్ళు కార్మికులకి ప్రభుత్వం ఏదైతే ఎక్కడైనా ప్రమాదం జరిగినప్పుడు ప్రభుత్వం ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అట్లాగే 40 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే ఆలోచన ప్రభుత్వాలు ప్రకటన చేస్తూ ఉన్నాయి. దాన్ని అమలు చేయాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. కళ్ళు గీత కార్మికుల వైద్య విషయంలో కూడా బీమా సదుపాయాన్ని కల్పించి కార్మికుల్ని ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ కుటుంబాలకి ప్రభుత్వం అండగా ఉండి వాళ్ళకి ఇల్లు నిర్మాణంలో కూడా సహకారంగా ఉండాలి. పిల్లలకి చదువు విషయంలో కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించాలి. వైద్య విషయంలో కూడా సహాయం అందించాలి. ప్రమాదాలు జరిగినప్పుడు కూడా ఆదుకునే విధంగా ఉండాలి. అదేవిధంగా కళ్ళు గీత కార్మికులు కూడా రాను రాను టెక్నాలజీ పెరుగుతూ ఉంది. ఆ టెక్నాలజీ ద్వారా మెకనైజేషన్ కూడా వస్తూ ఉంది. ఇప్పుడు కష్టపడే పరిస్థితి పూర్వకాలం ఉండేది. ఇప్పుడు కష్టానికి తగ్గట్టుగా ఎక్విప్మెంట్ వచ్చింది. ఎక్విప్మెంట్ తోటి మనం ఎక్కువ ఫలితాన్ని పొందొచ్చు, ఎక్కువ ఆదాయాన్ని కూడా పొందొచ్చు. నేను ఖచ్చితంగా స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు అందరూ కూడా ఎన్నికల్లో ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్న తర్వాత మీ అందరికీ కూడా కలుగీత కార్మికులందరికీ కూడా టెక్నాలజీ ఇచ్చి, ఎక్విప్మెంట్ ఇచ్చి, ఆ ఎక్విప్మెంట్ ద్వారా నేచర్ ద్వారా వచ్చే కళ్ళుని మరింత ఉత్పత్తి చేసి దాని ద్వారా ప్రజలందరికీ కూడా ఎంతో మేలు జరుగుతుంది. ఆరోగ్యవంతులుగా కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. ఆ విధానానికి కళ్ళుగీత కార్మికులకి సహకరిస్తాను. అట్లా బీమా సదుపాయం వచ్చేటప్పుడు కూడా కృషి చేస్తానని చెప్పి కళ్ళుగీత కార్మికులందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు కళ్ళుగీత కార్మికులకి మద్దతుగా సంఘీభావంగా ఈరోజు నేను తాడి చెట్టు ఎక్కడం జరిగింది. నాకు చిన్నప్పుడు చిన్న కొబ్బరి చెట్లు ఎక్కి కొబ్బరికాయలు తీసుకోవటం అనేది రైతుగా నాకు అలవాటే. అదే అలవాట్లో నేను ఈరోజు తాటి చెట్టు ఎక్కడం జరిగింది. ఏదైనా పేద ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలి, పేదరికం లేని సమాజం ఏర్పడాలి. దానికి ప్రజల ఆశీస్సుతోటి నేను గెలిచి ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పి సవినయంగా అందరికీ తెలియజేస్తూ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తాను.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.